శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవం తో సహజీవనం, స్వామి అద్వైతానంద, తపస్సాధనలు, తీర్థయాత్రలు. అద్వైతానంద కొంతకాలం బారానగర్ మఠంలో ఉన్నారు. సోదర శిష్యులకు ఆయన మఠం పనులలో సహాయం చేసేవారు. వివేకానందులు పాడినప్పుడు తబలా మీద సహకరించేవారు. ఒక్కోసారి యువ సన్యాసులు ఆయనను హాస్యోక్తులతో ఆటపట్టించేవారు. ఆ రోజులలో ఎక్కువ గదులు లేవు కనుక అందరూ శిష్యులు ఒకే గదిలో నిద్రించేవారు. ఒకరోజు రాత్రి అద్వైతానంద మరుగుదొడ్డికి వెళ్ళినప్పుడు అఖండానందుల వారు ఆయన తలగడను దాచివేసి అందుకు బదులుగా ఒక ఇటుకను ఉంచారు. తిరిగి వచ్చిన తరువాత అద్వైతానంద ఇటుక తలగడను గమనించారు. చిరునవ్వుతో ఆయన అఖండానందతో ఇలా అన్నారు: గంగా, అఖండానందుల పూర్వాశ్రమ నామధేయం. ఈ చిలిపి పనిని నువ్వే చేశావని నాకు తెలుసు సోదరా. ఈ అమూల్యమైన బహుమతిని ఇరాదే తలగడగా ఉపయోగిస్తాను. ఈ మాటలు విని అఖండానంద హృదయం ద్రవించింది. వెంటనే ఆయన ఆ ఇటుకను పారవేసి తలగడని తీసుకొచ్చారు. అద్వైతానందులకు క్షమాపణలు చెప్పుకుంటూ అఖండానంద, సోదరా, నువ్వు కోపం అహంకారం లేని నిజమైన సన్యాసివి అంటూ ప్రశంసించారు. బారానగర్ మఠంలో నివసించే రోజుల్లో అద్వైతానంద భారతదేశంలోని అనేక పుణ్యస్థలాలను సందర్శించారు. మఠం నుంచి 1887 ఆఖరులో వెళ్ళి వారణాసిలో భిక్షాటన చేస్తూ వంశీదత్త కుటీరంలో నివసించారు. ఎక్కువ సమయం ఆధ్యాత్మిక సాధనలో గడుపుతూ ఆయన చెప్పుకోదగ్గ ప్రగతిని సాధించారు. ఒకసారి 1888వ సంవత్సరం మధ్యలో ఆయన హిమాలయాలలోని మారుమూల పుణ్యయాత్రాస్థలాలైన కేదార్నాథ్, బద్రీనాథ్లను దర్శించారు. అక్కడ ఆయన అఖండానందుల వారిని కలుసుకున్నారు. చాలా కాలం తర్వాత తన సోదర శిష్యులను కలుసుకున్న సందర్భంలో ఆయన కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు స్రవించాయి. తర్వాత బృందావనంలో కొంతకాలం గడిపి నియమనిష్టలతో తపశ్చర్యలు సాగించారు. ఆయన 1890 మార్చి 25న శ్రీ శారదామాతతో కలిసి గయకు వెళ్ళారు. అక్కడ శారదామాత పరలోకాలకేగిన తమ కుటుంబ పెద్దలకు పిండ ప్రదానం చేశారు. ఈ సంవత్సరంలోనే ఆయన స్వామి వివేకానందతో సహా ఆరుగురు సోదర శిష్యులను మీరట్లో కలుసుకున్నారు. వారందరూ కలిసి కొన్ని రోజులు గడిపాక విడిపోయి వేర్వేరు మార్గాలలో యాత్రలు కొనసాగించారు. అద్వైతానంద, అఖండానంద కలిసి హరిద్వారలో జరుగుతున్న కుంభమేళకు వెళ్ళారు. చివరకు అద్వైతానంద వారణాసిలోని వంశీదత్త కుటీరం చేరుకున్నారు. తన శేష జీవితాన్ని పరమశివుని క్షేత్రంలో గడపాలని ఆయన నిశ్చయించుకున్నారు. స్వామి విరంజనానంద అద్వైతానంద గురించి ఇలా వ్రాశారు. సెప్టెంబర్ 1895లో బృందావనం వెళ్తూ నేను వారణాసిలో ఆగి గోపాల్ అన్నయ్యతో వంశీదత్త కుటీరంలో ఉన్నాను. ఆయన నివసించే గది చాలా చిన్నది, కానీ చాలా శుచిగాను శుభ్రంగాను ఉంచబడింది. ఆయన ప్రతి పనిని పద్ధతిగాను తక్కువ ఖర్చుతోనూ చేసేవారు. శీతాకాలంలో కూడా వారు తెల్లవారుజాముననే లేచి గంగా స్నానం చేసి దేవీ దేవతల సంస్కృత స్తోత్రాలను పఠనం చేస్తూ గదికి తిరిగి వచ్చేవారు. ఉదయం 9 గంటల వరకు జపధ్యానాలతో గడిపి తర్వాత భిక్షాటనకు వెళ్ళేవారు. ఆధ్యాత్మిక సాధనలోనూ, నిద్ర, ఆహార విహారాదులలోనూ, ఇతర కార్యక్రమాలలోనూ క్రమం తప్పక ఆయన నియమిత కాలాన్ని పాటించేవారు. ఆయనకున్న వస్తువులు తక్కువే అయినా వాటిని యథాస్థానాల్లో సక్రమంగా ఉంచేవారు. అది వారి క్రమశిక్షణను, అభిరుచిని తెలియజేసేది. మధ్యాహ్నం పూట మావాహ్యాళి సమయంలో వారణాసిలోని ముఖ్యమైన స్థలాలను ఆయన నాకు చూపేవారు. గోపాలన్నయ్య, స్వామి సచ్చిదానంద, నేను కలిసి పంచకోసి వారణాసి ప్రదక్షిణ దాదాపు 44 మైళ్ళు 4 రోజుల్లో పూర్తి చేశాము. మేము మధ్యాహ్నం వరకు నడిచేవాళ్ళం. ఆ తర్వాత వంట చేసుకుని తిని విశ్రాంతి తీసుకునేవాళ్ళం. రాత్రుల్లో దారి ప్రక్కన చెట్ల క్రింద పడుకునేవాళ్ళం. అద్వైతానంద ఇలా 5 సంవత్సరాలు ఏ ఐహిక ప్రపంచాన్ని మరిచి వారణాసిలో సాధనలు కొనసాగించారు. వారణాసికి ఎవరు వచ్చినా వారికి ఆతిథ్యం ఇచ్చి నగరంలోని మందిరాలు చూపెట్టేవారు. వయసు పైబడిన వారి ఆరోగ్యం చక్కగా ఉండేది. కానీ ఒకసారి పాదరక్షలు లేకుండా నడుస్తున్నప్పుడు ముళ్ళు గుచ్చుకుని చాలా నొప్పి కలిగింది. స్వామి శివానంద 1896 ఆగస్టు 18 వారణాసిలో ప్రమదదాస్ మిత్రాకు ఒక ఉత్తరంలో ఈ విధంగా వ్రాశారు. వారణాసిలో ప్రస్తుతం ఉంటున్న వృద్ధులైన మా స్వామి ఒకరు కాలిలో ముళ్ళు గుచ్చుకుని నొప్పితో చాలా బాధపడుతున్నారు. 2 సార్లు శస్త్రచికిత్స జరిగినా ఆయనకి ఇంకా మంచం మీదనే ఉన్నారు. దయచేసి విచారించి ఆయనకు తగిన విధంగా సాధ్యమైనంత సహాయం చేయండి. ఆయన ప్రస్తుతం కూచ్ బీహార్ కాళీ మందిరం వెనుక వైపు ఉన్న సాగర్ చంద్రసుర్ ఇంట్లో ఉంటున్నారు. త్వరగా వచ్చే మీ జవాబు కోసం ఎదురు చూస్తూ ఉంటాను. భక్తుల ప్రేమపూర్వకమైన సేవల వల్ల అద్వైతానంద క్రమంగా కోలుకున్నారు. అద్వైతానంద భారతావని యావత్తు విస్తృతంగా పర్యటించారు. వారు 1897లో కొన్నాగరుకు చెందిన నబాయి చైతన్యంతో కలిసి మధ్య భారతదేశంలోని రాయపూర్ సందర్శించారు. తర్వాత కన్యాకుమారి, రామేశ్వరం, దక్షిణ భారతదేశంలోని ఇతర పుణ్యస్థలాలు సందర్శించారు. ఆయన 1895లో కామాఖ్య, డార్జిలింగ్లను, 1900లో ద్వారకా, పశ్చిమ భారతదేశంలోని ఇతర పుణ్యస్థలాలకు వెళ్ళారు. బేలూరు మఠంలో స్వామి వివేకానంద 1897లో పాశ్చాత్య దేశాల నుంచి తిరిగి వచ్చి రామకృష్ణ మిషన్ స్థాపించారు. ఆయన భారతదేశంలోని పేదల పునరుద్ధరణకై సేవా కార్యక్రమాలు చేపట్టాలని సంకల్పించారు. అందువలన ఆయన భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో సాధనలు చేస్తూ సోదర శిష్యులందరినీ వెనక్కి పిలిపించారు.
వారి పిలుపుకు ప్రతిస్పందించి అద్వైతానంద వారణాసి నుంచి ఆలంబజార్ మఠానికి చేరుకున్నారు. గంగానది తీరంలోని బేలూరు వద్ద 1898 ఆరంభంలో శాశ్వతంగా మఠం నిర్మించడానికి స్థలం కొన్నారు. అద్వైతానందకు ఆ స్థలం చదును చేసి నిర్మాణ కార్యక్రమాన్ని కనుమగా చేసే పనిని అప్పగించారు. ఆ స్థలం ఒకప్పుడు చిన్న చిన్న పడవలు మరమ్మతు చేయటానికి రేవుగా వాడబడ్డం వల్ల ఎత్తుపల్లాలుగా ఉండేది. ఫిబ్రవరి 13న రామకృష్ణ మఠం ఆలంబజార్ నుంచి బేలూరు మఠ స్థలానికి దక్షిణాన ఉన్న నీలంబార్ బాబు ఉద్యాన గృహానికి మార్చబడింది. అందరిలోకి వయసులో పెద్దదైన బాధ్యతలు నిర్వహించటంలో అద్వైతానంద ఎవరికీ తీసిపోరు. ఉదయం అల్పాహారం తర్వాత వారు కొత్త స్థలానికి వెళ్ళి స్థలం చదును చేయటానికి కుదుర్చుకున్న సంతాల్ జాతి కూలీల చేత పనిచేయించేవారు. పనిలో కూలీలు ఏమాత్రం అజాగ్రత్త చూపినా వారిని తీవ్రంగా మందలించేవారు. ఒక్కొక్కసారి వివేకానంద స్వామి ఆ స్థలానికి వెళ్ళి కూలీలను పలకరించేవారు. వారి సాధక బాధకాలు, వారి జీవిత గాథలు వినటానికి స్వామీజీ ఇష్టపడేవారు. అప్పుడప్పుడు వారికి విందు భోజనం ఏర్పాటు చేసేవారు. ఒకసారి ఆ సంతాల్ కూలీల నాయకుడు వివేకానంద స్వామితో, స్వామి, మేము పనిలో ఉన్నప్పుడు మా వద్దకు రాకండి. మీతో మాట్లాడటం వల్ల పని ఆగిపోతుంది. ఆ తర్వాత పని ఆగిపోయినందుకు పెద్ద స్వామి మమ్మల్ని తిడతారు అన్నాడు. ఈ మాటలు స్వామి హృదయాన్ని స్పర్శించాయి. అప్పుడు ఆయన వారితో, పర్వాలేదు, వారు మిమ్మల్ని ఏమీ అనరు. మీ ప్రాంతం గురించి నాకు కొంత చెప్పండి అన్నారు. ఆ విధంగా వారి సంస్కృతి, జీవన విధానాల్ని గురించి తెలుసుకునేవారు. మార్గదర్శకమైన కార్యం ఎప్పుడూ కష్టంగానే ఉంటుంది. అద్వైతానంద మధ్యాహ్నం వరకు పనిచేసేవారు. తర్వాత గంగానదిలో స్నానం చేసి ఒక చెట్టు క్రింద కూర్చుని మఠం నుంచి పంపించిన భోజనం చేసేవారు. స్థలం చదును చేయటం, నిర్మాణ కార్యక్రమాలతో పాటు వారు ఒక కూరగాయల తోటను, పాడి కొరకు పశుశాలను ప్రారంభించారు. ఆ రోజులను గురించి మాట్లాడుతూ అద్భుతానంద స్వామి, గోపాలన్నయ్య లేకపోతే రామకృష్ణ మఠంలోని సాధకులకు అన్నంలోకి కూరగాయలు ఉండేవి కావు. ఆయన చాలా శ్రమించి మఠం తోటలో రకరకాల కూరలను పండించేవారు అన్నారు. ఎంత శ్రమ కలిగించే పనులున్నా సోదర శిష్యుల మధ్య సరదాలు, సంతోషాలు నెలకొని ఉండేవి. స్వామి వివేకానంద ఈ క్రింది సంఘటనను తెలియచేశారు. గోపాలన్నయ్య, స్వామి నిత్యానంద బేలూరు మఠంలో చాలామంది ఇతర సన్యాసులు, బ్రహ్మచారులతో కలిసి ఉండేవారు. ఒకసారి నిత్యానంద యువ శిష్యులను ఈ విధంగా అడిగారు. సోదరులారా, నాతో రండి. ఈ కూరగాయల పాదులు తయారు చేద్దాం. ఇక్కడ బంగాళదుంపలు, వంకాయలు పండిద్దాం. పిన్న వయస్కులైన సాధువులందరూ వెంటనే ఆ పని మొదలుపెట్టారు. ఇది గమనించిన అద్వైతానంద స్వామి, ఓహ్, మీరు ఇక్కడ ఎంత కష్టించి పనిచేస్తున్నారు. ఇంత పిన్న వయస్కులకు ఇంత కష్టమైన పని ఇవ్వకూడదు. మీరు నాతో రండి అని వారిని ఆ స్థలం దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడ వారితో ఆయన ప్రేమపూర్వకంగా, సోదరులారా, ఇక్కడ పాదులు చేయండి. ఇక్కడ నేను పూల మొక్కలు పెంచుతాను. ఇంతకుముందు మీరు పనిచేస్తున్న స్థలం దీనికంటే గట్టిగా ఉంది కదా అన్నారు వివేకానంద స్వామి. ఇతర సన్యాసులు, చిన్న స్వాముల పట్ల అద్వైతానందులు వారి ప్రేమానురాగాల ఉదంతం విని మనసారా నవ్వుకున్నారు.
నవ్వుకున్నారు. ఒకసారి అద్వైతానంద శారదామాతను దర్శించటానికి కలకత్తా వెళ్ళారు. ఒకప్పుడు తనకు వ్యక్తిగత సేవలు చేసిన అద్వైతానంద స్వామిని చూచి అమ్మ చాలా సంతోషించింది. ప్రసాదం తీసుకుంటూ అమ్మ కీళ్లవాతపు నొప్పుల గురించి ఆయన విచారించారు. సమాధానంగా ఆమె, ఆ కీళ్ల నొప్పులు నా శాశ్వత స్నేహితులు. అవి ఈ జన్మలో నన్ను వదలవు. పర్వాలేదు, కానీ నువ్వు ఎలా ఉన్నావన్నారు. అందుకు జవాబు చెబుతూ అద్వైతానంద స్వామి, నేను కూడా కీళ్ల నొప్పులతో బాధపడుతున్నాను. కానీ నేను కష్టపడి పనిచేస్తున్నాను. చిన్నవారైన స్వాముల నుంచి నాకు పెద్దగా సహాయం లభించటం లేదు. నేను బెండ, వంగ, అరటి మొదలైన అనేక రకాల కూరగాయలు పండిస్తున్నాను. దీనివల్ల మేము ఈ మధ్య కూరగాయలు చాలా అరుదుగా కొంటున్నాము. ఈ కూరలు మీకు కూడా అప్పుడప్పుడు పంపిస్తున్నాను అన్నారు. శారదామాత, నాయనా, నువ్వు పాతకాలం వాడివి. ఇంటి పనులేమి పట్టించుకోని ఈ తరం వారికి నీ జీవితానికి తేడా ఉన్నది. ఆశ్రమం కూడా ఒక గృహం లాంటిదే. అక్కడ కూడా భోజనం, వస్త్రాలు, ఇతర అవసరాలు ఉంటాయి కదా. ఇది లేకుండా అక్కడ మీరు ఎలా నివసించగలరు? అందుచేత గురుదేవుల బిడ్డల సేవా బాధ్యత నీదే సుమా అన్నారు. ఆధునిక పాఠశాలల నుంచి, కళాశాలల నుంచి వచ్చిన యువ సన్యాసులు, బ్రహ్మచారులు అద్వైతానందుల క్రమశిక్షణ స్థాయికి ఎదగలేక ఆయన అనుకున్న రీతిలో పనిచేయలేకపోయారు. ఆ కారణం చేత వారికి ఆయనతో చాలా ఇబ్బందిగా ఉండేది. వారిలో చాలామంది ఆయన నుంచి సున్నితమైన మందలింపులకు గురయ్యేవారు. కానీ వాటిని ఆయన అనురాగానికి ప్రతీకగా భావించేవారే కానీ కోపానికి చిహ్నంగా భావించేవారు కారు. ఒకసారి తనకు కలిగిన అనుభూతిని గురించి ఆయన ఇలా తెలియజేశారు. అందరిలోనూ ఉన్నది గురుదేవులే అని నాకు చూపబడింది. కనుక ఎవరిని నిందించాలి, ఎవరిని తప్పుపట్టాలి? ఈ అనుభవం తర్వాత ఎవరి వల్ల ఎంత పొరపాటు జరిగినా అద్వైతానంద ఎవరిని తప్పుపట్టేవారు కారు. తురీయానంద స్వామి ఒకసారి ఇలా అన్నారు. నేను గోపాలన్నయ్యకు చాలా రుణపడి ఉన్నాను. పనిచేయటంలోని రహస్యాన్ని మేము ఆయన వద్దనే నేర్చుకున్నాము. ఆయన చేసే ప్రతి పనిలోనూ ఏకాగ్రత, క్రమశిక్షణ కొట్టువచ్చినట్లు కనపడేవి. ఆయన అలవాట్లు పద్ధతి ప్రకారం ఉండేవి. చివరి రోజు వరకు ఆయన క్రమం తప్పక ధ్యానించేవారు. వివేకానంద స్వామి అద్వైతానంద కంటే వయసులో 35 సంవత్సరాలు చిన్నవారైనా గురుదేవులు ఆయనను తమ నాయకునిగా నియమించారు. కనుక అద్వైతానందకు ఆయన పట్ల అత్యంత ప్రేమ, గౌరవం ఉండేవి. వివేకానంద స్వామికి కూడా అద్వైతానందులంటే ప్రేమతో కూడిన గౌరవం ఉండేది. ఒకసారి ఆయనను ఎగతాళి పట్టించటానికి వివేకానంద ఒక హాస్య చతుర గేయం వ్రాశారు. కానీ ఆ గేయం అందరికీ ఆయన పట్ల నిజంగా ఎంత గౌరవం ఉందో తెలియజేసింది. వివేకానంద స్వామి రామకృష్ణ మఠ స్వాములందరూ సంస్కృత శాస్త్రాలు తెలుసుకుని ఉండాలని భావించేవారు. అందుచేత ఆయన అద్వైతానందను సంస్కృత వ్యాకరణం లఘు కౌముదిని పఠించమన్నారు. అద్వైతానంద ఈ అభ్యర్థనను ఒక ఆదేశంగా భావించి అభిమానంతో వ్యాకరణ పఠనం చేశారు. స్వామీజీ హాస్యప్రియుడైన ఈ ముసలి స్వామిని నువ్వు ముసలి ఎద్దు లాంటి వాడివి, నీ కొమ్ములు తీసివేసి పసిదూడలతో పాటు చేరావు అని ఆట పట్టించేవారు. ఒకరోజు స్వామీజీ, గోపాలన్నయ్య, నువ్వు రోజు రోజుకు ముసలివాడవుతున్నావు, జాగ్రత్త. ఇప్పుడు నువ్వు పాలు పళ్ళు తీసుకోవాలి. వాటి వల్ల కొత్త జీవితం లభిస్తుంది. ఎముకలు తుప్పు పట్టకుండా గట్టిగా ఉంటాయి. మా అందరిలోకి నువ్వే పెద్దవాడివి కదా, రేపు నీకు క్షీరాభిషేకం చేస్తాం అన్నారు. మరుసటి రోజు స్వామీజీ, ఇతర సన్యాసులు అద్వైతానంద స్వామి శిరస్సుపై 10 సేర్ల పాలు పోసి అభిషేకం చేశారు. తర్వాత గంగా స్నానం చేయించారు. ఆ తర్వాత నూతన వస్త్రాలతో సత్కరించి బలవర్ధక ఆహార పదార్థాలను ఆయనకు నివేదించారు. స్వామీజీ ఆ తర్వాత సంతోషంగా, సోదరా, ఈ రోజు నుంచి మఠాధిపతిని నువ్వే, ఇకపై మఠ బాధ్యత అంతా నీదే అన్నారు. ఇదంతా తమాషాగా జరిగింది. స్వామీజీ పెంపుడు బాతు ఒకటి ఒక వారం రోజులు అస్వస్థగా ఉండి శ్వాస ఆడక మరణించినప్పుడు అద్వైతానంద వారితో, అయ్యా, ఈ కలియుగంలో ఉండి లాభం లేదు. ఈ రోజులలో బాతులకు కూడా వర్షంలో తడిస్తే జలుబు వచ్చేస్తుంది, కప్పలు కూడా తుమ్ముతున్నాయి అని చమత్కరించారు స్వామీజీ. 1901లో అద్వైతానందను రామకృష్ణ మఠ మిషన్ ధర్మకర్తల్లో ఒకరిగా నియమించారు. తర్వాత ఆయన ఉపాధ్యక్షులు కూడా అయ్యారు. స్వామీజీ 1902 జూలై 4వ తేదీన తుది శ్వాస విడిచినప్పుడు అద్వైతానంద మొదట స్వామీజీ నాడిని పరీక్షించి నిర్భయానంద స్వామిని, అయ్యో ఏమిటి చూస్తున్నావు, బారానగర్లోని డాక్టర్ మహేంద్రనాథ్ మజుందార్ సాధ్యమైనంత త్వరగా ఇక్కడకు తీసుకురా అని ఆదేశించాడు. వివేకానందుల నిర్యాణానంతరం రామకృష్ణ సంఘ ధ్వజ పతాకం గురుదేవుల ఇతర శిష్యుల హస్తాలలో రెపరెపలాడింది. గురుదేవులు ఆదేశించిన ఆధ్యాత్మిక లక్ష్యాలతో వారి జీవితాలను మలుచుకున్నారు. ఇతరులు కూడా ఈ ఆదేశాలు పాటించి భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక వికాసం చెందటానికి వారు సహాయపడ్డారు. ఒక లోకోక్తిలో ఈ విధంగా చెప్పబడింది: ఒక సంస్థ విజయానికి కారణం అది పెద్ద సంస్థ అవ్వటం వల్ల కానీ, చాలా కాలం క్రితం స్థాపించబడటం వల్ల కానీ కాక, ఆ సంస్థలోని వ్యక్తులు ఆ సంస్థే తమ ధ్యేయంగా జీవించి, నిద్రించి, కలలుగని శ్రమించి దాని భవిష్యత్తు నిర్మిస్తారు. కనుక గురుదేవుల కోవలో జీవితాన్ని మలుచుకోవటానికి అద్వైతానంద చాలా శ్రమించేవారు. ఒక్కొక్కసారి ఆ ఆదర్శాలను సంపూర్ణంగా అందుకోలేని తన అశక్తతను తలుచుకొని ఆయన ఎంతో నిరుత్సాహం వ్యక్తపరిచేవారు. ఇలా నిరాశ, అసంతృప్తి చెందటం ఆయనలో గల నిజమైన ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని తెలియజేస్తుంది. శ్రీరామకృష్ణుల వలనే ఆయన ప్రతి విషయం నిశితంగా పరిశీలించేవారు. గురుదేవులు సహించలేకపోయేవారు. కనుక సన్యాసులు తలుపులు గట్టిగా వేయటం, కొత్త బట్టలు శబ్దం చేస్తూ చింపటం చేయకూడదని ఆయన చెప్పేవారు. ఎల్లప్పుడూ ఆయన రామకృష్ణుల సేవలోనే నిమగ్నమయ్యేవారు. సోమరిపోతులను ఆయన సహించేవారు కాదు. వయసు మీరటం చేతను సహజ స్వభావరీత్యాను ఆయన సేవ ప్రచార కార్యక్రమాలలో బహిరంగంగా పాల్గొనేవారు కారు. అందుచేత ఆయన సన్యాస జీవితంలో చెప్పుకోదగిన సంఘటనలు లేవు. కానీ ఆయన జీవితం అందరికీ ఆదర్శప్రాయంగానూ ఉత్తేజపూర్వకంగానూ ఉండేది. వయసు మీరిన తర్వాత కూడా ఆయన సూర్యోదయానికి పూర్వమే లేచి జపధ్యానాలు చేసేవారు. కీళ్ల నొప్పులతో బాధపడేవారు కనుక వైద్యుల సలహా మేరకు తమ గదిలో క్రమం తప్పక వ్యాయామం చేసేవారు. ఆ తర్వాత గురుదేవుల మందిరానికి వెళ్ళి నమస్కారం చేసేవారు. ఆయన, గురుదేవా, ఈ శరీరం కొరకు వ్యాయామం చేస్తున్నాను, నేను చేయవలసిందంతా చేశాను, ముక్తిని ప్రసాదించు అని ప్రార్థించేవారు. ఆ తర్వాత మఠ కార్యక్రమాలు పర్యవేక్షించేవారు. సాధారణంగా ప్రేమానంద స్వామి పూజా మందిరంలో పద్ధతి ప్రకారం పూజలు నిర్వహించేవారు. ఎప్పుడైనా ఆయన పని మీద కలకత్తా వెళ్ళినప్పుడు అద్వైతానంద పూజా కార్యక్రమాలు నిర్వహించేవారు. మధ్యాహ్నం తర్వాత ఆయన వ్యాహాళికి వెళ్ళేవారు. తోట పని, గోశాల నిర్వహించేవారికి ఏవైనా సమస్యలు ఉంటే తగు సలహాలిచ్చేవారు. ఆ రోజుల్లో యువ సన్యాసులు మఠంలో అన్ని కార్యక్రమాలు నిర్వర్తించేవారు. అద్వైతానంద స్వామి వారితో తమ అనుభవాలు పంచుకుని తగు సూచనలు ఇచ్చి సహాయపడేవారు. అద్వైతానంద తమ పనులన్నీ తానే చేసుకోవటానికి ఇష్టపడేవారు. ఎవరైనా తన వ్యక్తిగత సేవ చేయటానికి వస్తే నిరాకరించేవారు. సాధువులు తమ పనులు తామే చేసుకోవాలని, కేవలం భగవంతుని మీద ఆధారపడి జీవించాలనేదే వారి దృక్పథం. వారికి సంగీతం అంటే చాలా అభిమానం. సోదర సన్యాసులు భక్తి గీతాలు పాడుతుంటే ఆయన తబలా వాయించేవారు. తనకు కొద్దిగా తీరిక దొరికితే ఆ సమయంలో వారు తమ చక్కని వ్రాతతో శాస్త్రాల ప్రతులు రాసుకునేవారు. నిత్యం భగవద్గీత పాఠించేవారు. తమ రోజు పఠించటానికి వారు 5 రకాల గీతా ప్రతులను వ్రాసి ఉంచుకున్నారు. గీతా పుస్తకం కొనటానికి బహుశా వారి వద్ద పైకం లేదేమో. హాస్యం వయోభేదాలను అధిగమించి వైవిధ్యాన్ని కలిగించి దుఃఖాన్ని, చింతలను దూరం చేస్తుంది. ఉదాహరణకు ఫ్రాన్సిస్కన్ సంప్రదాయపు నియమాలకు వ్యధాభరితమైన ముఖాకృతి విరుద్ధం. ఆ సంస్థలోని సోదర సభ్యులందరూ భగవంతుని వైపు, మానవాళి వైపు చిరునవ్వే ప్రదర్శించాలి. భగవంతుడిని తమ ఉల్లాసకరమైన వదనాలతో సంతోషపరచాలి కానీ తమ విషాద వదనంతో, వ్యథలతో విసిగించకూడదు. శ్రీరామకృష్ణ మఠ స్వాములు కూడా భయంతో అవలంబించే మతాన్ని, జీవితానికి విషాదం తెచ్చేటటువంటి మతాన్ని లక్షించేవారు కారు. గురుదేవుల వద్ద నుండి మతంలో కూడా హాస్యానికి ప్రముఖ పాత్ర ఉందని వారు తెలుసుకున్నారు. కనుక వారు అనుభవించే ఆనందం వారి జీవితాలలో ప్రకటితమయ్యేది. అద్వైతానందకు అద్భుతమైన హాస్య ప్రియత్వం ఉండేది. సోదర సన్యాసులను వారు ఆట పట్టించేవారు. ఉదాహరణకు వారికి టీ ఇష్టం ఉండేది కాదు. కానీ స్వామి సుబోధానందకు టీ అంటే చాలా మక్కువ. ఒకరోజు వారు సుబోధానందతో, చూడు, టీ మానివేసేయ్, టీ త్రాగటం వల్ల రక్త విరేచనాలు అవుతాయి అన్నారు. కానీ సుబోధానంద దృఢంగా, గోపాలన్నయ్య, ప్రతి టీ చుక్క ఒక బొట్టు రక్తాన్ని ఇస్తుంది అన్నారు. సరే, మంచిది, అయితే ఇంకా ఎక్కువగా టీ త్రాగు అన్నారు అద్వైతానంద హాస్యంగా. అందరూ నవ్వుకున్నారు. జై రామకృష్ణ, జై సాయి.